Hi మామ, అందరికి అందరూ ఉన్నారు, బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ solo vs squad. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టి నేను ఏ కొత్త వీడియో పెట్టినా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
సరే, నా ఛానల్ గురించి చెప్పరా.
సరే మామ. మామ మన చరణ్ చరణ్ గారి ఛానల్ అయితే స్టార్ట్ చేశాడనమాట. అందులో కూడా అయితే మంచి కంటెంట్ అయితే తీసుకొస్తాం ఇద్దరం కలిసి. అలాగే అయితే ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డిస్క్రిప్షన్లో అయితే చరణ్ గారి ఛానల్ లింక్ అయితే ఇస్తాను, వెళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే.
Thank you రా. సరే, ఇంకా వీడియో స్టార్ట్.
క్లాక్ టవర్లో ఎవడైనా దిగితే
పోతారు, మొత్తం పోతారు.
ముందు రెండు స్క్వాడ్లు దిగి వాళ్ళని కొట్టు ఫస్ట్.
నేను ఇల్లు కొడతాను, బోయాను కూడా కొడతాను. అలా నువ్వు సైలెంట్గా ఉండైతే చూడరా.
సర్లే ఆడు.
ఇక్కడైతే అన్ని రేంజ్లు సెట్, బట్ షార్ట్ రేంజ్ అయితే ఎగువ దిగ్గా ఉంది. మరి షార్ట్కి వస్తే ఎనిమి మనం ఏం చేయలేం కాబట్టి అయితే ఓకే గన్ అయితే షార్ట్ కూడా దొరికింది. ఇప్పుడైతే ఎనిమి రావడం లేటు. ఎవడో ఒకటి కాపాడండి అయ్యా, రాలేదా ఎవడను?
నేనెవరు ఎరికైనా?
నువ్వు ఎవడైతే నాకంటే నాకు కిల్లులు కావాలి ఫస్ట్, నువ్వు దొరకడమే లేటు బగ్గడు. మళ్ళీ ఇంట్రడక్షన్ నీకు వేస్ట్ కాదు నీకు. ఓకే నాకైతే అయిపోయాడు. ఫుల్ కిల్ అయితే చేద్దాం. కటానా తగులుతుందంటే ఏమన్నా ఓకే ఫుల్ కిల్ అయితే వచ్చేసాడు. కింద ఫుట్ స్టెప్స్ కనబడుతున్నాయి, ఎనిమి ఉన్నాడు అంటారా? క్యారెక్టర్ ఓకే ఉన్నాడు, కన్ఫర్మ్ అయితే అయిపోయింది. బాటిగడు ఎక్కడ ఉన్నాడు? వెళ్ళిపోయాడు అనుకున్న క్యారెక్టర్ వేసాక. ఫస్ట్ అయితే ఇలా తిరిగి అయితే వెళ్దాం, లేకపోతే వేస్తాడు మనల్ని. ఎక్కడున్నాడు అంటారు? ఇలా వస్తా వీడు ఎవడో వచ్చాడు, ఆడు కాదు, ఆడు ఒక కదా. ఓకే నాకు ఇటు కూడా ఇరవై నాలుగు ఇరవై ఒకటి ఉంది హెచ్పి అయితే. ఫుల్ మెడికెట్ అయితే వేసాం. ఎవడో వస్తున్నాడు ఇటు సైడ్ కూడా. ఓకే గ్లూవాల్ అయితే వేసేసాం. వెంటనే ఈయనైతే బ్యాక్ ఉన్నాను. ఫుల్ కిల్ అయితే మళ్ళీ లేసాడు. టీమేట్ వేస్తున్నాడు అంత గోడ వెనకాల నుండి బాటుగాడికి. అలాగ ఫస్ట్ అయితే మళ్ళీ వెలిగిస్తాడా? ఒక రిలేట్ వద్దు. బాటుగా గ్లో హెడ్ రాలేదు, గేమ్ కిల్ వచ్చేసారు బాటుగాను. ఫస్ట్ కిల్ ఫుల్ కిల్ చేసేద్దాం. ఓకే ఇక్కడైతే ఇంకా ఎవరైనా ఉన్నారా? అది ఇక్కడైతే ఎవడో ఉన్నాడు అబ్బా. ఈ బాబు ఈడవడు రావచ్చు. ఓకే వన్ ట్యాబ్ అయితే పడిపోయింది. అదే పైన వాళ్ళు కిల్ అయితే వేసేసారు అయ్యా. ఫస్ట్ అయితే ఈయన వద్దాం, పైన తర్వాత చూద్దాం. ఇది ఓకే టీం వైపు చేసేసాం.
Relax and take notes.
Going ఆపి పైనుండి కిల్ల ఎవడో వేసేసాడు, ముందు వాడిని కొట్టు.
సరే సరే ఫస్ట్ అయితే అన్ని చూద్దాం. నాకు వస్తాడు, ఆడు వస్తాడు. పాప అనుకుంటాను, ఆ పాపే పాప, సారీ పాప. దా అమ్మా నువ్వు కిందకి రా, నీకైతే బుర్ర పగిలిపోద్ది, చెక్కేస్తాను నీకైతే. నాకు ఇల్లు ఎత్తావా? ఎంత కష్టపడి టీం అయిపోయి చేద్దాం అనుకుంటే నువ్వు నాకు ఇల్లు ఎత్తావా బాటదానా? బొమ్మ వేసింది పాప, నువ్వు వచ్చింది. మొత్తం అయితే బాగా ముప్పై మూడు ఇంచింది హెల్త్ అయితే. ఒక బుల్లెట్ దింపుంటే నేనైతే అవుట్. కింగ్ అయితే వచ్చింది మనకి. ఫస్ట్ హీల్ చేసుకొని అయితే దీన్ని అయితే పట్టం అనేది లేద్దాం. Full damage. Okay మొత్తం అయితే వేసేసాం అయ్యా. ఇప్పుడే డబుల్ షాట్ వచ్చింది ఎంపీ ఫైవ్. ఓకే ఇక్కడైతే ఇంకా ఎవరైనా ఉన్నారంటావా? ఎవరు లేరు అనుకుంటున్నాం. ఇప్పుడైతే ఎవరు లేరు. ఇప్పుడైతే ఇల్లు అయితే హిట్ లిస్ట్ అయితే కొనుక్కుందాం. హిట్ లిస్ట్ ఎక్కడ వస్తుందో చూద్దాం. హిట్ లిస్ట్ అలాగే మనకైతే హెల్మెట్ బెస్ట్ అయితే కొనుక్కోవాలి మామ. ఓకే మొత్తం అన్ని కొన్నాం. ఫ్యాక్టరీ అయితే వచ్చింది, ఇప్పుడు ఫ్యాక్టరీ పోదాం. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఇక్కడ బాబాయ్ చాలా సవాలు పెట్లు ఉన్నాయి అయ్యా. బడా ప్లేయర్స్ అనమాట వీళ్ళును. ఏ చక్కగా అబ్బాయి ఇటు సైడ్ నుండి ఆడో కొట్టాడు అయ్యా. ఎవడు రాడు, ఒకసారి రామని బుర్ర చెక్కేస్తాను. బాటుగా క్రోన్ వేసాడు. బాబాయ్ మొత్తం దించేసేలా ఉన్నాడు అయ్యా. బ్రేకింగ్ రా నువ్వే నేను. అబ్బా ఇంచు మిస్ నాలుగు వందలు అయ్యా హెచ్పి అయితే. ఇంచు మిస్లో అయితే చచ్చిపోతాను నేనైతే ఈరోజు. ఇంచు మిస్ అయితే బతికేసాను. నేనైతే ఫస్ట్ అయితే ఫుల్ కిల్ చేసుకున్నాము. ఫస్ట్ హీల్ అవ్వాలి కదా ఫుల్ కిల్ చేయాలంటే. అడే నచ్చి కొడితే ఎరిపోతున్నాను. ఓకే ఫుల్ కిల్ అయితే
ఇక్కడ నుండి తెగ ఫైరింగ్స్ అయితే వినబడుతున్నాయి. ఎక్కడున్నారంటారు ఎనిమీస్?
హీల్ వాడు ఆఫ్లైన్ ఇక్కడ పోయాడా, లేదు ఆన్లైనే. బా బ్యాక్ సైడ్ నుండి ఆడో కొడుతున్నాడు ఆవిడాడు. ఒకసారి ఈడవాడు ఎంత టాలెంట్ ఉన్నా బాటుగా హీల్ చేసుకున్నాం. టీం అయిపోయాడు అయితే మళ్ళీ చేస్తాం.
టీమ్ వైపౌట్ చేసేవారా?
మామూలు మనతోనే టీం అయిపోయి కింగ్ ఈయన కూడా వేసేసాం. ఓకే ఇప్పుడైతే వెళ్ళిపోదాం అట్లీస్ట్ ఎనిమిది దగ్గరికి. ఎక్కడున్నాడు ఆడు బాటుగాడు? జోన్లోనే తిరుగుతున్నాడు ఆడు కూడా భయపడిపోయాడు. నాకైతే నెట్ సరిగ్గా పడట్లేదు అయ్యా, లాగ్ అయిపోతుంది. నెట్ లాగపోయినా వన్ ఫోర్ ఆడుతున్నది మన టాలెంట్. ఎక్కడైతే ఉంటాడు ఏడి అట్లీస్ట్ అని ఎక్కడున్నాడు? అగో ఎక్కడైతే ఉన్నాడు. ఫుల్ డ్యామేజ్ ఫ్లాష్ అయితే వేద్దాం వీడి మీదకి. వస్తాడు, ఇటు సైడ్ వచ్చేసాడు బయటికి. బాట్న కూడా ఓకే మళ్ళీ టీం అయిపోయి అయితే అయిపోయింది. ఇప్పుడైతే సేఫ్గా అయితే జోన్కి అయితే రీచ్ అవ్వాలి కాబట్టి అయితే మళ్ళీ మనం కారు అయితే తీసేసుకుందాం. ఇక్కడైతే మన కారు అయితే ఉంది. ఓకే ఇప్పుడైతే స్పీడ్గా అయితే వెళ్ళిపోదాం. ఓకే వచ్చేసాం మనం అయితే. ఇక్కడైతే పింగ్ అయితే పడుతుంది అయ్యా నాకు. మా తమ్ముడు అయితే చెప్పాను ఆ స్పోర్ట్స్ అలా ఉంచరా అంటే అలా గెలుతాను అన్నాడు. పర్లేదు అయితే కొట్టేద్దాం, ఏమైనా పర్లేదు. ఇక్కడైతే అందులో ఈయన గుద్దేస్తున్నాడు నన్ను. ఒకసారి ఆగు, బా వెళ్ళిపోదాం వద్దా వద్దులే, ఏదైతే అదైంది, తర్వాత ఏదైనా చూద్దాం. అబ్బాయి ఈనాడు గుద్దేశాడు. ఓకే కిల్ అయితే వేసేసుకున్నాం మన ఖాతాలోని. అబ్బో ఇద్దరు ఉన్నారయ్యా, జాగ్రత్తగా ఆడాలి. ఓకే వేసేసాడు అయ్యా.
స్టార్టింగ్లో బోయా అన్న.
అంటే అది.